హాయ్, హలో, నమస్తే. ఒక మంచి పద్యం అందరూ వినాలి. ఎప్పుడు సంపద కలిగిన అప్పుడు బంధువులు వత్తురది ఎట్లన్నన్, తెప్పలుగా చెరువు నిండిన కప్పలు పదివేలు చేరు గదరా sumati. దీని అర్థం ఏమిటో తెలుసా? చెరువు నిండినంతనే ఎక్కడి నుంచో వేల కొలది కప్పలు వచ్చి చేరుతాయి. ఆ చెరువులో నీళ్లు లేనప్పుడు ఒక్క కప్ప కాదు కదా, ఒక్క జీవి కూడా దాని దగ్గర ఉండదు. ఆ విధంగానే ధనము వచ్చినంత మాత్రమునే బంధువులందరూ వచ్చి చేరెదరు. బంధువులే కాదు, సోదరులు, కన్న కొడుకులు, కూతుర్లు అందరూ వచ్చి చేరతారు. నీ దగ్గర డబ్బు లేదని తెలుసుకో, ఒక్కరు కూడా నీ దగ్గర ఉండరు, నీ పంచన చేరరు. కాబట్టి ధనమేర అన్నిటికీ మూలం, ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. ధనమేర అన్నిటికీ మూలం. ధనాన్ని అనవసరంగా ఖర్చు పెట్టకండి, ధనాన్ని కూడబెట్టండి. ధనం ఉంటేనే మనిషికి విలువ. ధనము లేనివాడు మరణించిన వాడితో సమానం, ఎవరూ గౌరవించరు. అదే ఈ పద్యంలోని తాత్పర్యం. అందరూ తెలుసుకుని ధనాన్ని గౌరవించండి. ధనాన్ని అనవసరంగా ఖర్చు చేయకండి. ధనాన్ని సంపాదించండి.